Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక చాలా చాలా సింపుల్ రెసిపీని ట్రై చేయబోతున్నాను. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది, కూడా ఎప్పటి నుంచో ట్రై చేయాలి అనుకుంటున్న రెసిపీ అనమాట. Cold coffee అంటే నాకు కాఫీ అంటే చాలా చాలా ఇష్టం. తాగితే గ్లాసులు కాదు లోటాలు కూడా తాగుతా అనమాట అప్పుడప్పుడు. సో అలాగా కాఫీ, Cold coffee ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేయాలని ఎప్పటి నుంచో కోరిక. సో అది ఇప్పుడు మనం ప్రిపేర్ చేయబోతున్నాం. సో నాకు ఎలా సో అది ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నాను, ఎలా వస్తుందో అలాగే టేస్ట్ కూడా ఎలా ఉంటుందో చూసి చెప్తాను. So let's get into the video. దానికోసం నేను ఇక్కడ టూ బ్రూ ప్యాకెట్స్ తీసుకున్నానండి. సో వీటిని ఫస్ట్ కట్ చేసుకుందాం. సో వీటిని ఒక బా ఇక్కడ మనం మిక్స్ దీన్ని ఎక్కువ బీట్ చేయాలన్నమాట. సో మనకి ఈజీగా ఉండడం కోసం చిన్న మిక్సీ జార్ తీసుకుని నేను అందులో ఈ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ టూ ప్యాక్స్ ప్యాకెట్ ఇక్కడ టూ ప్యాకెట్స్ నేను కట్ చేశాను. సో ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా వచ్చిందో చెప్తాను. సో ఎవరికైనా మీకు కూడా ఎవరికైనా Cold coffee ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలనుకుంటే నేను ఇచ్చే రివ్యూతో మీరు తప్పకుండా టేస్ట్ చేయొచ్చు. సో నేను మొత్తం ఇందులోకి డ్రాప్ చేస్తానండి. సో ఇప్పుడు దీంట్లోకి షుగర్ యాడ్ చేసుకోవాలి మనం. సో కాఫీలో ఎప్పుడైనా కూడా షుగర్ కొంచెం ఎక్కువగా ఉంటే నాకు ఇష్టం అనమాట. సో నేను ఇక్కడ one and half teaspoon sugar తీసుకున్నాను, అది మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో వాటర్ కూడా మిక్స్ చేద్దాం. జస్ట్ వన్ స్పూన్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను, సరిపోతుందండి. సో ఇది ఇప్పుడు మూత పెట్టి ఒకసారి మిక్సీ చేసుకుందాం. నేను ఒక గ్లాస్ తీసుకున్నానండి. సో ఇప్పుడు నేను ఇందులో ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా మీకు కూలింగ్కి తగ్గట్టు, నేనైతే నాకు ఎక్కువ కూలింగ్ తాగకూడదు, సో అందుకనే నేను తక్కువ వేసుకున్నాను. మీకు ఎంత కూలింగ్ తాగలిగితే అన్ని క్యూబ్స్ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ మనం మిక్స్ చేసేసాము, చూసారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ రావాలన్నమాట. సో ఇప్పుడు నేను మీకు బా మనం ఐస్ క్యూబ్స్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్లాస్లో యాడ్ చేస్తాను చూదురుగా. ఇది ఐస్ క్యూబ్స్ తీసుకున్న గ్లాస్ అనమాట. ఇప్పుడు మనం బ్రూ అండ్ షుగర్ మిక్స్ని ఇందులో యాడ్ చేస్తాం. సో ఇప్పుడు ఇందులో మనం పాలని యాడ్ చేసుకోవాలి. పాలు కూడా కాచి చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట నేను. సో ఆ మిల్క్ని యాడ్ చేసుకుంటాను. సో ఇప్పుడు మిల్క్ని కూడా మనం యాడ్ చేసుకుంటున్నాం.
సో ఫైనల్లీ మన Cold coffee ready అయిపోయిందండి. సో ఇప్పుడు మనకి ఇంకొంచెం బ్రూ అండ్ షుగర్ మిక్స్ ఉంది కదా, దీనిపైన అలాగా జస్ట్ స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. So it's time to taste అండి. నాకు చాలా ఇష్టం కాఫీ అంటే, బట్ ఇప్పుడు ఈ Cold coffee తాగాలని ఉంది, బట్ ఎలా ఉంటుందో తెలీదు. Let me try. Super ఉందండి, చాలా బాగుంది. అయితే నేను ఒక్క విషయం మర్చిపోయాను, ఒక్కసారి స్పూన్తో మిక్స్ చేద్దాం. బాగుందండి. మనకి కాఫీ ఎలా టేస్ట్ వస్తుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంది. కాకపోతే మనం ఇందులో కూలింగ్ యాడ్ చేసుకున్నాం అనమాట. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకున్నాం, చిల్ మిల్క్ యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం కూల్గా ఉంది, సేమ్ టేస్ట్ ఉంది, ఏ మాత్రం టేస్ట్ మారలేదు. సో కాఫీ లవర్స్కి ఇది తప్పకుండా నిజంగానే నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. కాఫీ అంటే ఇష్టపడిన వాళ్ళకి, వాళ్ళకి Cold coffee taste ఎలా ఉందో చూపించాలి అని అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.